హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel Jaya Kumari K and C. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో వచ్చేసి simple and tasty lunch box recipe tomato rice ఎలా చేసుకోవాలో చూద్దాము. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ టమాటా రైస్ చేసుకోవడానికి ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు, శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వీటిని కూడా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇలా ముక్కలు చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. పసుపు వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు ఈ ఈ తాలింపు అంతా కూడా కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. మనం టమాటాలని పేస్ట్ చేసేసి కూడా రైస్ చేసుకోవచ్చు. ఇలా కూడా బాగుంటుంది. ఇలాగైనా అలాగైనా ఎలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటాను కుక్ అవనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే టమాటా మనకి ఇలా చక్కగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. మనం తీసుకున్న రైస్ని బట్టి టమాటాలు కానీ కారం కానీ తీసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. మసాలా వేసుకోకపోయినా బాగానే ఉంటుంది టమాటా రైస్. ఇవన్నీ కూడా మసాలా కారం ఇవన్నీ కూడా కొంచెం ఉడకనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. మనకి ఇక్కడ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసుకున్నాక ఒక్క నిమిషం పాటు అలా ఉడకనిస్తే మనం వేసిన కారం కొత్తిమీర అన్నీ కూడా మంచి ఫ్లేవర్ వస్తాయి అన్నమాట. ఇట్లా ఒక నిమిషం తర్వాత దీంట్లోకి మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. మనకి మనం ఎంత పోపు రెడీ చేసుకున్నామో దానికి సరిపడా రైస్ వేసేసుకుని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో మనం సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి మొత్తం కూడా. చూసారా, మనకి సింపుల్గా ఫాస్ట్గా టమాటా రైస్ ఇలా చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో హడావిడి లేకుండా చాలా సింపుల్గా మార్నింగ్ టైంలో పిల్లలకి ఈ విధంగా లంచ్ బాక్స్కి చేసి పెట్టేయచ్చు అనమాట. రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ఈ విధంగా చేసేయండి. దీనిపైన కొద్దిగా జీడిపప్పులు వేయించి వేసుకుంటే ఇంకాస్త బాగుంటుంది టేస్ట్. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రైస్ అయితే సూపర్గా ఉంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.